కర్మ అంటే ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్మ నుంచి మనం బయటపడాలి అంటే ఒక చిన్న స్టోరీ ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి ఈశ్వరుడు బయటికి వెళ్తూ ఉంటే పార్వతి ఇలాగ అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా నిర్మించబడుతుంది
అని పార్వతీదేవి అడిగింది. దానికి ఈశ్వరుడు ఒక చిన్న కథ చెబుతాను విను
అని అన్నారు. దేవి, అదుగో ఆ పచ్చగా ఉన్న పొలాల్లో పక్కన ఒక గాడిద ఉంది. ఆ యజమాని ఆ గాడిదను కట్టేశాడు. ఆ విషయాన్ని మర్చిపోయి ఆ యజమాని ఊరికి వెళ్ళిపోయాడు. దానికి బాగా ఆకలి వేస్తుంది. నేను దాని తాడు విప్పి వస్తాను అని శివుడు ఆ గాడిద తాడు విప్పాడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనుల్లో పడి మేసింది. ఆ పొలం అంతా నాశనం చేసింది. ఇంతలో ఆ చేను యజమాని వచ్చి చూశాడు. మొత్తం పొలం నాశనం చేసింది గాడిద అని దాన్ని కొట్టబోతుంటే అంతలో ఆ గాడిద యజమాని వచ్చాడు. ఆ చేను యజమాని ఆవేశంతో అతని కోపం కట్లు తెంచుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగింది. ఆ చేను యజమాని ఆ గాడిద యజమాని చంపేశాడు. దానికి ఆ గాడిద యజమాని భార్య చేను యజమానిని గొంతు కోసి చంపింది. దాన్ని చూసి మిగిలిన కుటుంబ సభ్యులు కూడా విపరీతమైన కోపంతో వాళ్ళు వీళ్ళు కొట్టుకున్నారు. చివరికి ఆ మేనమామ అక్కడ పడి ఉన్న వాళ్ళనందరినీ చూసి, ఈశ్వరా, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం పైకి చూసి అన్నాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా? నేను కేవలం గాడిదని కట్టిన తాడును మాత్రమే విప్పాను. కానీ మీరు మీలోని రాక్షసత్వాన్ని తాళ్ళు విప్పుకున్నారు. మీ లోపల గుణాలకు తాళ్ళు విప్పుకున్నారు. విప్పుకోవడం వల్ల జరిగింది. ఇక్కడ చచ్చిపడి ఉన్న వాళ్ళందరూ వాళ్ళల్లోని మాయకు రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకోవడం వల్ల జరిగింది. దానికి నాకు ఏ సంబంధం లేదు అని వెళ్ళిపోయారు. ఇదంతా గమనిస్తున్న పార్వతిని చూసి, దేవీ, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది గదా అని అడిగారు ఈశ్వరుడు. పార్వతి నివ్వెరపోయింది. దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవరికి వాడు నిర్మించుకున్న కర్మ చక్రంలోంచి వాడే బయటపడాలి. రాక్షసత్వ తాళ్ళు విప్పుకున్నంతసేపు, మాయకు తాళ్ళు విప్పుకున్నంతసేపు కర్మ నిర్మాణం, మాయకు తాళ్ళు విప్పుకున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అంటారు.
అందుకే మన కర్మ మనతోనే వెంటాడుతుంది అంటారు కదా. ఏదైనా బాధ వచ్చినప్పుడు ఏ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో అనుభవిస్తున్నాము అంటారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.